అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్ మిత్రులారా. ఈరోజు రక్షాబంధన్ రాఖీ పండగ సందర్భంగా ఈ పండగ గురించి నాకున్నటువంటి ఆలోచనలను, అభిప్రాయాలను కాసేపు మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాలను కూడా తెలపాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఈ పండగ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇంకొకసారి చెప్తా ఉన్నాను, ఈ పండుగ అశుభాకాంక్షలు. ఈ పండుగ జరుపుకునే పరిస్థితి ఉండకూడదని, తొందరగా ఈ పండగ నిర్వీర్యమైపోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఎందుకు ఈ విధంగా కోరుకుంటా ఉన్నానంటే, ఈ రక్షాబంధన్ అనేటటువంటి పండగ ప్రధానంగా రక్షణ అనేటటువంటి అంశంతో ముడిపడి ఉంది. సాంప్రదాయకంగా అన్నదమ్ములకి అక్క చెల్లెలు రాఖీలు కట్టడం, అక్క చెల్లెలు వాళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకుని మాకు రక్షణగా ఉండండి అని కోరుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే అక్క చెల్లెమ్మలు, స్త్రీలు అన్నదమ్ముల కంటే కూడా బలహీనులని చెప్పి ఈ పండగ చెప్తా ఉంది. ఒక వివక్షపూరితమైనటువంటి అసమానతలతో కూడినటువంటి అంశము ఈ పండగలో ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి పండగని నేను స్వాగతించటం లేదు. ఇక రెండవ అంశం, ఎవరు ఎవరికి రక్ష? ఇక్కడ భారతదేశంలోనే ఇప్పుడు ఉన్నటువంటి పరిణామాలను చూస్తే, నిన్న కాక మొన్న కోల్కతా హాస్పిటల్లో ఒక లేడీ డాక్టర్ మీద జరిగినటువంటి సంఘటన, దేశవ్యాప్తంగా గతంలో అసీఫా, ఆయేషా, మనీషా, నిర్భయ, బిల్కిస్ బానో లాంటి ఉదంతాలు, ఇవన్నీ చూసినప్పుడు సభ్య సమాజం మొత్తం స్పందించడం, ఆందోళనలు, క్యాండిల్ ర్యాలీలు ఇవన్నీ తీయడం, ప్రభుత్వాలు కూడా దీని మీద స్పందించడం, అనేక చట్టాలు తీసుకురావడం జరిగినాయి. ఇదంతా జరుగుతున్నప్పటికీ, ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ, శిక్షలు పడినప్పటికీ ఈ అత్యాచారాలు అనేవి ఇప్పటికీ కూడా అవి కంట్రోల్లో ఉన్నటువంటి పరిస్థితి లేదు. అంటే మౌలికంగా ఈ సమస్యని మనం అర్థం చేసుకోకుండా మనమేదో పై పై వ్యవహారంగానే దీన్ని పరిష్కారంగా చూస్తే అసలు విషయం అర్థం కాదు. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ రక్షాబంధన్ అనేటువంటి పండగ ఇదేదో స్త్రీ పురుషుల బంధానికి సంబంధించినటువంటి ఒక అంశంగానే దీన్ని పరిమితం చేసి చూడకుండా అంతర్జాతీయంగా ఒక వ్యవస్థీకృతమైనటువంటి అంశంగా దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను భావిస్తూ ఉన్నాను. రక్షాబంధన్ అంటే రక్షణ. ఎవరికి రక్షణ కావాలి? ఎవరైతే దాడులు చేస్తూ ఉన్నారో, ఎవరైతే ఆ దాడి చేస్తున్నటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఈ ప్రమాదంలో ఉన్నటువంటి వాళ్ళకి రక్షణ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు పాలస్తీనా అనేటటువంటి దేశం మీద అమెరికన్ సామ్రాజ్యవాద అండతో ఇజ్రాయెల్ దాడులు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. పాలస్తీనా ప్రజలు, పాలస్తీనా దేశానికి రక్షణ కావాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఉన్నటువంటి దేశంలో ప్రజలు అంతర్జాతీయ సమాజాన్ని మాకు కట్టండి రాఖీ అని చెప్పి కోరుకుంటా ఉన్నటువంటి పరిస్థితి, వాళ్ళు కోరుకుంటున్న రక్షణ. రెండవది, బంగ్లాదేశ్ దేశంలో యువత నిరుద్యోగంతో కొట్టుమిట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి యువత కూడా మా జీవితాలు చాలా దుర్భరంగా ఉన్నాయి, మమ్మల్ని కాపాడండి మా అని చెప్పి అంతర్జాతీయ సమాజాన్ని కోరుకుంటా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్లకు రాఖీ కట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్కన దాడులు జరుగుతూ ఉన్నాయి, రెండవ పక్కన రక్షించండి అని చెప్పి కోరుకుంటా ఉన్నటువంటి వ్యవస్థగా ఉన్నటువంటి ఈ సమాజంలో ఎవరు దీన్ని రక్షించాలని చెప్పి కోరుకుంటా ఉన్నారంటే ఇది ఖచ్చితంగా ఒక భావజాల సంఘర్షణకు సంబంధించినటువంటి అంశం. ప్రపంచ మానవాళి అందరూ బాగుండాలి, లింగభేదం లేకుండా, స్త్రీలు పురుషులు అంటూ లేకుండా, ఒక జాతి రెండో జాతి మీద దాడి చేయకుండా, ఒక దేశం ఇంకొక దేశం మీద దాడి చేయకుండా, ప్రపంచ మానవాళి అందరం సుఖ సంతోషాలతో కలిసి ఉండాలి అని చెప్పి కోరుకునేటటువంటి ఒక సోషలిస్ట్ భావజాలం, ఒక కమ్యూనిస్టు భావజాలం ఒక పక్కనుంటే, అనేక అంతరాలతో, అనేక రకాలైనటువంటి వివక్షపూరితమైనటువంటి అంశాలతో, దౌర్జన్యాలతో, దోపిడీలతో కూడినటువంటి ఒక మనువాద ఫాసిస్ట్ క్యాపిటలిస్ట్ భావజాలం ఇంకొక పక్కనుంది. ఈ క్యాపిటలిస్ట్ మనువాద ఫాసిస్ట్ భావజాలమే ఈ సోషలిస్ట్ భావజాలం పైన దాడులు చేస్తూ ఉంది. ఈరోజు అంతర్జాతీయ సమాజానికి ఈ సోషలిస్ట్ భావజాలాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకమైనటువంటి ఆలోచన చేసి సర్వ మానవాళికి ఉపయోగపడేటటువంటి ఆ ఐడియాలజీని బతికించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ఈ రక్షాబంధన్ని మానవ బంధన్గా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.